జై శ్రీరామ్. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడైనా ఏదైనా పూజల్లోనూ ఉండవలసిన ఒకే ఒక్కటి కొబ్బరికాయ అండి. అసలు దేవుని ముందు కొబ్బరికాయని ఎందుకు కొడతాము అనేది ఈరోజు మన వీడియోలో చూద్దాము. సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి అవుతుంది. కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక అయితే, కొబ్బరికాయను స్వామి ముందు ఎప్పుడైతే కొడతామో మనం మన అహంకారాన్ని వీడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనస్సును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ ఏదైనా ఉంది అంటే అది కొబ్బరికాయే. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బోండం పైనున్న భాగాన్ని చర్మం అంటారు. పీచు మనలోని మాంసం, పెంక అనేది ఎముక, కొబ్బరి ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణధారం. కాయపైనున్న మూడు కళ్ళు ఇడ పింగళి సుషుమ్న అనే నాడులు. చూసారా అండి, మానవ శరీరానికిను కొబ్బరికాయకున్న అవినాభావ సంబంధం. జై శ్రీరామ్.